అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు శ్యామ్ సుందర్, నా భార్య వేణి. నేను తిరుపతి మంగళంలో కాపురం ఉంటున్నాను. నేను ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తున్నాను. ఒక ఆరు నెలల ముందు నా భార్య ఏడో నెల గర్భంతో ఉంది. మేము ఉంటున్న వీధిలో నలుగురు ఒక ఫ్యామిలీ చేరి అకారణంగా నా భార్య కడుపుతో ఉందని చూడకుండా దాడి చేశారు. ఆ దాడిలో నా భార్య కడుపు మీద బలంగా దెబ్బ తగిలింది. నొప్పితో బాధపడుతుంటే హాస్పిటల్లో జాయిన్ చేశాము, మెటర్నిటీ హాస్పిటల్లో. అక్కడ కడుపులో చాలా పెద్ద దెబ్బ తగిలిందని చెప్పి అడ్మిట్లో ఉండాలని చెప్పారు. ఐదు రోజులు అడ్మిట్లో ఉండింది. ఎమ్మెల్సీ కేసు కట్టారు. ఆ కేసు కాగితం తీసుకెళ్ళి మేము తిరుచానూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడున్న గవర్నమెంట్లో ఈ కేసు చిన్న కేసు చిన్న కేసుగా తీసుకొని పట్టించుకోకుండా చిన్న సెక్షన్లో పెట్టి వాళ్ళని స్టేషన్ దగ్గర కూడా తీసుకురాకుండా చేసి మాకు తగిన న్యాయం జరగకుండా చేశారు. ఇప్పుడు నా బిడ్డకి, నా ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నాకు నార్మల్ డెలివరీ అయింది. ఈ బిడ్డకి నార్మల్ డెలివరీ అవ్వకుండా నా భార్యని ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీశారు. బయటికి తీశాక కూడా నా బిడ్డ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తలలో చాలా డ్యామేజ్ జరిగింది. ఆ తల దెబ్బ వల్ల ఎడం చెయ్యి రావడం లేదు, కాళ్ళు రావడం లేదు. మేము ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగడం లేదు. పోలీసు వారి దగ్గరికి మేము ఐదు రోజులు తిరిగితే కూడా మాకు ఎఫ్ఐఆర్ కట్టలేదు. ఆయన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎస్పీ వారిని వేడుకుంటున్నాము. నా బిడ్డను పరీక్షించి ఎస్పీ వారిని వేడుకుంటున్నాము. బాబుని మెటర్నిటీ హాస్పిటల్లో చూపించాము. ఆ హాస్పిటల్లో
వారికి న్యాయం జరిగిన తర్వాత
నా భార్య పైన దాడి చేసిన వాళ్ళు వైసీపీ కార్యకర్తలు కావడం వల్ల వా వాళ్ళ పేర్లు చెప్తున్నాను. తిరుపతి మంగళం ఆటో యూనియన్ లీడర్ మీసాల బాబు, ఆయన భార్య విజయ, ఆయన కొడుకు జానకిరామ్, ఆయన కూతురు ఏం పేరు శ్రావణి. వీళ్ళు నలుగురు వాళ్ళ కుటుంబం మొత్తం వైసీపీ కార్యకర్తలు కావడం వల్ల పోలీసు వారిని కూడా మభ్యపెట్టారు. గత ప్రభుత్వంలో మాకు ఏ న్యాయం జరగలేదు. ఇప్పుడున్న ఎస్పీ గారు మాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన కాగితాలు ఇవి. ఈ హాస్పిటల్లో బిడ్డ గురించి డాక్టర్లు చెప్పారు, అంగవైకల్యంతో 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 పుట్టాడు బిడ్డ. ఈ కడుపులో ఉన్నప్పుడు ఏదన్నా దెబ్బ తగలడం కానీ కింద పడడం కానీ జరిగితే ఇలా పిల్లలు ఇలా పుట్టే అవకాశం ఉందని చెప్పారు. ఈ గొడవ జరగడం గొడవ జరగడం వల్లే ఇలా అయిందని నా ఉద్దేశం.
నాకు ఇద్దరు పిల్లకాయలు. నేను ట్యూషన్కి వదిలేసి వెళ్ళడానికి పోతా ఉంటే దారిలో కుక్క ఉండింది. మా పిల్లోడి పైన దాడి చేసేదానికి పైకి ఎగిరింది. నేను రాయి ఎత్తి విసిరి కొట్టినాను. ట్యూషన్లో వదిలేసి వచ్చి ఇంటికాడ వచ్చి కూర్చున్నాను. దాని లోపల అమ్మ కూతురు ఇద్దరు పైకి వచ్చినారు. నా పైన దాడి చేసినారు. వచ్చి కుక్క మాదని ఎందుకు కొడతావు అని చెప్పి దాడి చేసినారు. మా ఇంట్లో ఎవరు లేదు, నేను ఒకటే బయట ఉన్నాను. మళ్ళీ వాళ్ళ కొడుకు వాళ్ళ నాయన ఇద్దరు వచ్చి వాళ్ళతో పాటు నన్ను బాగా తోసి బాగా కొట్టినారు. దానివల్ల నేను నొప్పి భరించలేక హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఎమ్మెల్సీ కేసు పెట్టాల్సి వచ్చింది. మా పిల్లోడు పుట్టిన పిల్లోడు హెల్త్ బాగలేకుండా.
బాబు ఎడంకాలు పూర్తిగా రావడం లేదు. ఈ తలలో బ్రెయిన్లో నరాలు చిట్లిపోయి వంద గ్రాములు వంద గ్రాముల బ్లడ్ తలలోనే ఉండిపోయిందంట. కాలు ఎడంకాలు రావడం లేదు. దయచేసి ఎస్పీ గారు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.